దేవా, నేను ఎక్కలేని ఎత్తైన కొండకు నన్ను ఎక్కించుము అని ప్రార్థన చేస్తాను. నాకు వెళ్ళి చూడండి అమ్మ, యూట్యూబ్లో అయిపోయినా మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఎక్కలేను అనే అద్భుతమైన సత్యం దావీదుకు తెలుసు. ఇది చూడాలి, ఎక్కలేను అనే సత్యం దావీదు తెలుసు. ఎత్తైన కొండ అని దావీదు తెలుసు. ఎక్కలేనిది ఎత్తైన దాన్ని ఎక్కించగలిగే వాడితో మాట్లాడుతున్నాడు దావీదు. మనం ఎక్కలేని దాన్ని ఎక్కడానికి ప్రయత్నం చేస్తాం దేవుని సహాయం లేకుండా, సీనియారిటీ మొత్తం ఉపయోగించి జర్రని జారి కింద పడతాం. నడుము టిపిక్కమంటే అయ్యగారు స్వస్థత ప్రార్థన చెయ్యి అంటాం. నేను ప్రార్థన చేసేటప్పుడు స్వస్థత రాదు. అప్పటిక మేడర్ అది నీకు అర్థం అర్థమయ్యేలాగా దేవుడు చేస్తాడు. దావీదు మాట్లాడే మాటలో, దావీదు రాజుగారు మాట్లాడే మాటల్లో డిపెండ్ ఆఫ్ గాడ్, ప్రతి చిన్న విషయానికి దేవుని మీద ఎలా ఆధారపడాలో నేర్పుతాడు ఆయన. మీరు దావీదు చరిత్ర పక్కన రాసుకోండి. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైన నక్కించుము. ఆయన కాళ్ళు జారిపోతున్నాయి, చేతులు జారిపోతున్నాయి, ప్రతికూలతలు ఎదురొస్తున్నాయి. తన కన్న కొడుకులే, కన్న కొడుకే కుట్ర చేసి రాజరికం లాగేద్దాం అనుకోండు. తన కన్న కొడుకే తన కన్న కూతురు చెరిపేశాడు. తనతో ఉన్న స్నేహితులే విరోధంగా మారిపోయారు. తనను ఆత్మీయంగా నాయకుడిగా ఎన్నుకున్న సౌలే చంపడానికి ప్రయత్నం చేశాడు. ఇంత ఇంతమంది శత్రువుల మధ్యలో, ఇంత ప్రతికూలతలో, ఇంత వేదనల్లో, ఇంత ఒంటరితనంలో దావీదు మాట్లాడుతున్నాడు, దేవా, ఈ భయంకరమైన పరిస్థితుల్లో నేను ఉన్నాను, ఈ కొండ నేను ఎక్కలేకపోతున్నాను. ఏ కొండ? కుటుంబ సమస్యల్లో ఉన్న కొండ. ఏ కొండ? ఆత్మీయ నాయకులానికి ఎంచుకున్న వాడు చేసే ఆ బలహీనమైన పరిస్థితుల్లో జయించలేకపోతున్నాడు ఆ కొండ. ప్రార్థనలో అభ్యంతరాలు, ఆటంకాలు కలుగుతున్నాయి, వాటిని జయించే శక్తివంతమైన కొండ కావాలి అని ప్రార్థన చేస్తున్నాడు. మీరు అనుకున్నట్టు దేవుడు చర్చికి రాగానే ఉద్యోగం ఇవ్వటం, లేకపోతే కొమ్మ ఆస్తులు ఇవ్వటం, అంతస్తు అభివృద్ధి పొందటం, గొప్ప స్థానంలోకి ఏ వ్యక్తిని తీసుకుపోడు. బిబిలికల్గానే మాట్లాడుతున్న మాట. ఏదో నానబెట్టి కబుర్లు చెప్పి అది జరిగింది ఇది జరిగింది తూతూ మంత్రాలు చెప్పి తొమ్మికా మంత్రాలు చెప్పి చరిత్ర కాదు బైబిల్లో. దేవునితో ఇంకొక మంచి మాట మాట్లాడింది ఒక భక్తురాలు. ఏమనంటే, దేవుడు పంపించే కొన్ని ప్రసెస్ ఒత్తిళ్ళు ఉంటాయి మనకి, ఒత్తిళ్ళు ఉంటాయి. కొన్ని సమస్యల్లోకి దేవుడు మన అనుమతిస్తాడు. అనుమతించిన వాటిలో నిలబడి, అనుమతించిన వాటిలో నిలబడి వాటిని నేర్చుకొని సహనంతో దాన్ని ముందు కొనసాగుతున్నప్పుడు మరొక అవకాశాన్ని దేవుడు మనకి ఇస్తా ఉంటాడు.
మన స్థాయిని పెంచడమే దేవుని యొక్క ఉద్దేశం. స్కూల్లోనైనా చూడండి, ఒకటో తరగతి కంప్లీట్ అయ్యాక రెండో తరగతి, ఈ క్లాసులకి పాస్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. సంవత్సరం అయిపోతే సంవత్సరం తర్వాత క్లాస్ పెరిగిపోయింది. అది అంటే ఏంటంటే కొద్దిగంత నువ్వు నేర్చుకుంటున్నావు అనే అవగాహన కలిగితే కొంచెం లోపల తీసుకెళ్తారు క్లాస్. కానీ సెవెంత్ క్లాస్ నువ్వు పాస్ అవ్వకపోయినా, నైన్త్ క్లాస్ పాస్ అవ్వకపోయినా నువ్వు అవతల క్లాసులోకి వెళ్తావు. టెన్త్ క్లాసు ఖచ్చితంగా నువ్వు పాస్ అవ్వాలి. ధర్మశాస్త్రాన్ని దాటి రావాలి, నువ్వు కొత్త నిబంధనలోకి రావాలా, క్రీస్తు యొక్క మహిమను చూడాలా. ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండలోకి ప్రతి పరీక్షని, అనుభూతిని దేవుని యొక్క ఆధీనంలో నుంచి మనం పొందుకోగలిగి ఆయన శక్తిని, సామర్థ్యాన్ని మనం గ్రహించగలిగినప్పుడు ఆయనలో ఉన్న ప్రభావం మనం నడిపించడానికి ప్రయత్నం చేస్తాం. పరలోకం బాటం అంత సింపుల్ అయిన విషయం ఏం కాదు. ప్రతి క్షణం పోరాటం ఉంటుంది, ప్రతి క్షణము సాతాను యొక్క ఎదురు దాడి ఉంటుంది, ప్రతి క్షణం కుటుంబీకుల దాడి ఉంటుంది, సంఘ దాడి ఉంటుంది, లోకంలో దాడి ఉంటుంది. మనం టెంప్టేషన్ చేసేవాళ్ళు ఎంతోమంది మన ఎదురొస్తుంటారు. మన పాపానికి దూరం చేసేవాళ్ళు, దేవునికి దూరం చేసేవారు, లోకానికి దగ్గర చేసేవారు, ధనానికి దగ్గర చేసేవాళ్ళు, బంధువులకు దగ్గర చేసేవాళ్ళు. ఏదో ఒక టెంప్టేషను దేవునికి దూరంగా తీసుకుపోవడానికి సాతాను మనల్ని లాగుతానే ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో నుంచి ప్రార్థన చేస్తున్న మాటే ఈ ప్రార్థన. ఏమని? దేవా, నా వల్ల కావట్లేదు, నీ కృప నాకు సహాయం చేయి, నీ అద్భుతమైన సహాయమును పొందాలి, నేను ఎక్కలేకపోతున్నాను ఈ కొండని, ఎత్తైందిగా ఉండిపోయింది, నన్ను ఎక్కించవా, నన్ను ఎక్కించవా అని ప్రార్థన. ఏమైనా ఆ ఆశ ఉందా మనకి? ఆతృత ఉందా? ఇప్పుడు దేవుడు బతికించడానికి లక్ష రకాల కోణాలు ఉండే. అసలు ప్రపంచం ఆయింది, నిన్ను బతికేలా? స్తోత్రం చెప్పండి. నేనేమంటానంటే నీ నడవడి, నీ మాట, నీ భక్తి, నీ జీవిత విధానం యేసయ్యను చూపించాల.